అండ్ ఓయ్ బాగున్నారా? ఈరోజైతే టేస్టీ టేస్టీ చికెన్ ఫ్రై ఎలా చేయాలి ఏంటి వెరైటీగా అయితే చూపించేస్తున్నానండి. దీనికి కావాల్సింది మనం ముందుగా చికెన్ బాగా కడుక్కుని, ఇది నాటుకోడి అనమాట అండి, బాయిలర్ కాదు నాటుకోడి కాల్చింది. కొంచెం ఆయిల్ అయితే వేసుకుని దాంట్లో ఈ మనం చికెన్ ముక్కలు అయితే వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత వాటిని వాటర్ అది వస్తుంది కదండి, వాటర్ అది పోయి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు మనం అలా చిన్న మంట మీద అయితే దాన్ని మూత పెట్టుకుని బాయిల్ అయితే చేసుకోవాలండి. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఇలా వెరైటీగా ట్రై చేయండి, సూపర్ అయితే సూపర్గా ఉంటుంది టేస్ట్ అనేది. ఇలా మూత అయితే పెట్టేసానండి. మూత పెట్టిన తర్వాత కాసేపు అయిన తర్వాత చూద్దామండి. ఇలా చూసారా వాటర్ అనేది ఎంత వచ్చేసిందో. మళ్ళీ కాసేపు మూత అయితే పెట్టేద్దామండి. పెట్టేసిన తర్వాత ఆయిల్ అయితే వచ్చేసిందండి బయటికి. ఇంకొంచెం ఉంది లిటిల్ బిట్. ఈ లోపల మనం దీనికి కావలసిన పదార్థాలు ఏంటి అనేది చూద్దాము. ఒక ఉల్లిపాయ, రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. ఉల్లిపాయల్లో చిన్న బీట్రూట్ ముక్క అయితే వేసాను, ఎందుకంటే కలర్ కోసము మనకి రెడ్డిష్గా కనిపిస్తుంది అనమాట. కలర్ ఫుడ్ కలర్స్ అయ్యి వేసే కన్నా ఇలా బీట్రూట్ ముక్క వేసుకున్నాం అనుకోండి, మనకి హెల్త్కి హెల్త్ మంచిది. నెక్స్ట్ ఏంటంటే చక్కగా కలర్ అనేది వస్తుంది కర్రీకి, చూడడానికి అట్రాక్టివ్గా ఉంటుంది. కూరకి సరిపడా ఉప్పు అయితే వేసేసుకోండి. ఆయిల్ అనేది పైకి వచ్చేసింది చూసారా. మనం హైలో అయితే అస్సలు పెట్టుకుని చేసుకోకూడదండి ఈ ఫ్రై, చిన్న మంట మీద అయితేనే చేసుకోవాలి, నిమ్మలంగా ఉడుకుతుంది అనమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసానండి. నేను వీడియో పెట్టాను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నిలవ ఉండేది, అదే వేస్తున్నానండి నేను. చక్కగా ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలిపేసుకోండి. కారం కూడా వేయాలండి, కూరకు సరిపడా కారం అయితే ఇప్పుడే వేసేసుకోండి. మనకి ఈ ముక్కలు అనేవి ముందే ఉడికిపోతాయండి, కాబట్టి ఇప్పుడు కూడా కాసేపు ఉడకనిద్దాము. కొంచెం ఇవన్నీ పచ్చివాసన పోయి ఆ ఆయిల్ అనేది పైకి తేలే వరకు అయితే కాసేపు అలాగా మనం నిమ్మలంగా చిన్న మంట మీద అయితే కుక్ కుక్ చేయాలండి దీన్ని. ఇలాగ ఒకసారి ట్రై చేయండి, ఎక్సలెంట్ అయితే ఉంటుంది. మనకి రెస్టారెంట్ స్టైల్ చికెన్ ఫ్రై అయితే ఇలా ఇలా అయితే రెడీ అవుతుందండి. చాలా బాగుందండి చూడడానికి కూడాని. చూసారా ఇలాగ గ్రేవీలా వచ్చింది లైట్గా. మళ్ళీ మూత పెట్టేసి మనం సిమ్లో అయితే పెట్టేసుకుని కాసేపు అయితే మనకి ఉంచేసేయాలండి. అలాగా మళ్ళీ ఆయిల్ అది పైకి వచ్చే వరకు అలా చేసుకుంటా మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుంది. కొంచెం ఆయిల్ అయితే పైకి వచ్చేసింది కదండి. ఇప్పుడు ఒక పచ్చిమిర్చి అయితే నిలువుగా చీర అయితే వేసానండి. నెక్స్ట్ గరం మనకి చికెన్ మసాలా కూడా వేసానండి నేను.
చికెన్ మసాలా అనమాట అండి ఇది. ఇది వేసిన తర్వాత కూడా కాసేపు అటు ఇటు ఇటు అటు తిప్పేసి మిక్స్ చేసేసి మళ్ళీ చిన్న మంట మీద అయితే అలా ఉంచేసేయండి. అప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ అనేది మనకి పైకి అయితే వస్తుంది. ఇలాగా step by step step by step చేయడం వల్ల మనకి ఫ్రై అనేది పర్ఫెక్ట్గా అయితే ఉడుకుతుంది, చాలా బాగా వస్తుంది అనమాట. నాకు ఇది ఇంత పట్టేసరికి ముప్పావు గంట టైం అయితే పట్టిందండి. ఎందుకంటే నేను హై ఫ్లేమ్లో అయితే చేయలేదు కాబట్టి. వితౌట్ వాటర్ వాటర్ అస్సలు నేను అయితే పోయలేదండి. మూత పెట్టేస్తున్నానండి ఒక ఐదు నిమిషాలు. తర్వాత చూద్దామండి, ఆయిల్ అనేది అయితే పైకి వచ్చేసింది. ఇప్పుడు మన కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ముక్క కూడా ఉడికింది చెక్ చేస్తేనే. దీని తర్వాత కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసేసుకుని తిప్పండి, అటు ఇటు తిప్పేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. పచ్చిమిరపకాయ అరోమా ఫ్లేవర్ అనేది ఈ ఫ్రైకి అయితే వస్తుందండి. తిన్నప్పుడు ఆ ఫ్లేవర్ అయితే తగులుతుంది, చాలా బాగుంటుంది అనమాట. చూసారా కలర్ఫుల్గా ఎంత బాగుందో మనం బీట్రూట్ వేయడం వల్ల. బీట్రూట్ కొంచెమే వేసాం కాబట్టి పెద్దగా ఏమి తెలియట్లేదండి బీట్రూట్ వేసినట్టుగా. సో మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా అయితే తయారైందండి, ఫ్రై అనేది.